ఈ రాష్ట్రంలో నువ్వేమీ చేయలేకపోయావు, రైతులకి న్యాయం చేయలేకపోయావు, ఫీజులు రీఎంబర్స్మెంట్ చేయలేకపోయావు, నువ్వు ఏ ఏం చేసావు, అన్ని బకాయిలు పెట్టావు. ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసావని నేను చెప్పడం కాదు. పైగా నువ్వు ఏ రూపాయి ఎందుకు ఖర్చు పెట్టావు అనేది ఇప్పుడు వరకు కూడా కాకి నువ్వు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉంటే నువ్వు దోచుకున్నావు, దొంగవి, దోపిడీదారివి. నువ్వు రాజకీయ నాయకుడు కాదు, ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడే హక్కు కానీ ఎక్కడ కూడా లేదని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి పైసాకి జవాబుదారితనంగా ఉండాల్సినటువంటి పాలకుడు ప్రతి పైసాని కూడా దోచుకున్నటువంటి విధానం చూస్తే నీ విధానంలో చాలా స్పష్టంగా కనపడుతుంది. అందుకని ఈ రోజున గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజున ఈ రాష్ట్ర రాజకీయాల పట్ల నువ్వు చూపించినటువంటి విధానం వల్ల ఈ రాష్ట్రం ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది అన్ని రంగాల్లో కూడా. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాజధాని లేనటువంటి రాష్ట్రానికి ప్రజా రాజధాని తీసుకొచ్చి, పోలవరాన్ని తీసుకొచ్చి, ఆ రకంగా పరిశ్రమలు తీసుకొస్తే ఇవాళ ఏదన్నా ఒకటి ఉందా? ఎవరికైనా సరే ఉద్యోగ అవకాశాలు కల్పించావా? జాబ్ ఇస్తానని చెప్పావు, ప్రతి జనవరికి నేను జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను, జాబ్లెస్ క్యాలెండర్ ప్రకటించినటువంటి దుర్మార్గపు నీతిని అవలంబించినటువంటి నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పైగా నీ వన్ వన్ సెవెన్ జీవో ఎవరికి ఉపయోగం? నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించావు, మెర్జర్ తీసుకొచ్చావు, మూడు నాలుగు ఐదు క్లాసులు అన్నావు, సింగిల్ అన్నావు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసావు, టోటల్ గా విద్యా విధానాన్ని నాశనం చేసి నాడు నేడు కేవలం అవినీతి చేయడానికి ఆ నాడు నేడు నిధుల్ని పూర్తిగా దుర్వినియోగం చేసినటువంటి నాయకుడు ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ప్రజలు ఆ రకంగా గుర్తించబట్టే ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు, ఎవరు కూడా ఊహించినటువంటి తీర్పు, డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఇవ్వనటువంటి తీర్పు ఈ రోజు ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈనాటి కూటమి ప్రభుత్వం. అది గుర్తుపెట్టుకో. ప్రజలు ఘనంగా ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఎక్కడ కూడా ఏది కూడా కదిలించలేవని చెప్పి నువ్వేదో ఎంట్రుకలు గింట్రుకలు అని మాట్లాడుతా ఉన్నావు. ఎంట్రుకలన్నీ రాలిపోతా ఉన్నాయి, ఇంక నీకు ఉండేది ఏమి లేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. నువ్వు ఏమి అనుకోవటానికి కూడా ఏమి లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు స్వస్తిగా ఉంటే మంచిది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.